నమస్తే, welcome to sama6 TV news. Thimmapur మండలం మన్నెంపల్లి గ్రామంలో వినోద్ కుమార్ గారికి మద్దతుగా మాజీ ఉప సర్పంచ్ పొన్నం అనిల్ గౌడ్ ఆధ్వర్యంలో ముదిరాజ్ కుల సంఘం వారిని కలిసి రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ గారికి కారు గుర్తు కోటు వేసి గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నార్ల అశోక్, అక్కపెల్లి కొమరయ్య, ఉప్పులేటి తిరుపతి, జగదీష్, బూడిద కిషోర్, కిరణ్, కామెర సంపత్, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు బీనపల్లి బాలయ్య, బొజ్జ శ్రీనివాస్, కొలిపాక రాజయ్య, రాజమౌళి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అనేది శుద్ధ రాదిగా 100% నీళ్లు రావు.
ఇప్పుడు అనిల్, ఓ అనిల్, అయ్యో ఆగురా.
చెర్లలో కూడా నీళ్ళు అయిపోయినాయి. ఇంతకుముందు మనకు వాస్తవానికి చెర్లను పూడిక తీసి చెర్లను ఇట్లా చేసుకున్న తర్వాత అందరికంటే ఎక్కువ లాభం, అందరికంటే ఎక్కువ ఉపయోగపడ్డది మన ముదిరాజులకు మాత్రమే. ఎందుకంటే చేపల పెంపకం ఇప్పుడు కూడా చేపలు మనం రెగ్యులర్గా ఒకప్పుడు అరే చేపలు తినాలిరా అనే కోరిక నుంచి అబ్బా రోజు చేపలు అయిపోతున్నాయి అనే కాడికి వచ్చింది ఇప్పుడు. అంటే అంత మంచిగా మనకు ఉపయోగపడ్డది. కేసీఆర్ ఇంకోటి ఏం చేసిండు, మన ముదిరాజులకు డీసీఎంలు ఇచ్చిండు, బండ్లు ఇచ్చిండు, టూ వీలర్లు ఇవి ఇచ్చిండు, అశోక లీలాండ్ అట్లాంటి ఆటోలు ఇవి ఇట్లా కూడా మనకు స్కీము రావడం జరిగింది. ప్రతి ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఇవన్నీ స్కీములు జరిగినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు చూసుకుంటా పోతే ఎన్ని ఇబ్బందులు వాళ్ళవుతున్నాం అనేది మీరు చూస్తున్నారు. కరెంట్ అయితే ఉండనే ఉండలేదు. సాయంత్రం 5 గంటలకు ఏంటంటే రాత్రి 11 గంటల 12 గంటలకు వస్తుంది.